తమ్ముడు గాడ పుచ్చకాయ తింటున్నావు ఎందుకు నువ్వు?
ఆ, నువ్వు తింటున్నావు,
ఈడ కూర్చొని
నువ్వు తింటున్నావు అక్క,
గాడ కూర్చొని తింటున్నావు ఎందుకురా?
నువ్వే తింటున్నావు ఆడ,
అది నువ్వే తెలుసా, ఆడికోటి కాదు అది,
నువ్వే. అగ పైన వచ్చినావు అక్క, నువ్వు నువ్వు పైన వచ్చినావు అక్క, ఎంత ముద్దుగున్నావు చూడు అక్క. పైకి వచ్చినావు అక్క నువ్వు. ఇగో కింద నేనైతే పైన నువ్వు. అగో ఏది ఉన్నది ఉన్నది ఉమ్.
కాదు నేను కాదు, ఆ మంజుల.
కాదు, అగగగగగగ మంజుల. ఇగో చిన్న పాపను పెట్టుకొని ఉంది అటు మంజుల. ఎగ్గ నువ్వు.
పాప కదా
ఇక పాప, అగో పాప
మంజులు వచ్చి నన్ను ఎల్లగొట్టింది చూస్తున్నా.
పెద్దమ్మలా కదా.
పెద్దమ్మలంట.
పక్కన పెద్ద ఈడుంది.
మీకు ఈ కామెడీ ఎట్లా అనిపించిందో కామెంట్ చేయండి.